నమస్తే, మీరు చూస్తున్నారు సాక్ష్యం టీవీ. నేను మీ శ్రీనివాస్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. టీడీపీ ఎమ్మెల్యేకు విజనరీ లీడర్ అవార్డు ప్రకటించిన బ్రిటన్ పార్లమెంట్. పాకిస్తాన్ చెరలో చిక్కుకున్న జాలర్లు రక్షించిన Bharat coast guard. America national intelligence డైరెక్టర్గా హిందూ మహిళ నియమించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. విశ్వసుందరి కిరీటాన్ని అందుకున్న తొలి డెన్మార్క్ భామ, విజేతగా విక్టోరియా కెజారా హెల్వింగ్. దేశంలో తొలి మహిళా బస్ డిపో ప్రారంభించిన ఢిల్లీ రవాణా శాఖ మంత్రి కైలాస్ గహాత్. ప్రపంచ పంపిణీ వ్యవస్థలో అక్రమాలు అధికం, నివేదిక విడుదల చేసిన భారత ఆహార సంస్థ.
మా వద్ద అత్యధిక వెరైటీల pure ghee sweets, hot items, dry fruits, all bakery items,
అనేక వెరైటీల birthday cakes, wedding cakes, pastries లభించును.
నోరూరించి సంప్రదాయ ఆంధ్ర పిండి వంటలు మా ప్రత్యేకత.
స్వీట్స్ మరియు పిండి వంటలు సప్లై చేయటం మా ప్రత్యేకత. Shri Manikanta sweets and bakery, main road, Tagarapu Valasa.
సాంప్రదాయ రుచుల చిరునామా Shri Manikanta sweets and bakery, Paidi Bhimavaram, Tagarapu Valasa, Visakhapatnam.
ఇక వివరాలు చూద్దాం. పరచూరి టీడీపీ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుకు బ్రిటన్ పార్లమెంట్ విజనరీ లీడర్ అవార్డును ప్రకటించింది. అసెంబ్లీ సమావేశాల దృష్ట్యా ఆయన లండన్ వెళ్ళలేకపోయారు. కాగా ఆయన స్థానంలో టీడీపీ వ్యవహారాల నేత గోపాల్ ఈ పురస్కారం అందుకున్నారు. అరుదైన అవార్డు సాధించిన సాంబశివరావును సీఎం చంద్రబాబు, మంత్రులు ఫోన్ చేసి అభినందనలు తెలిపారు. కేరళ కొచ్చిలోని సిబిఎస్ఈ స్కూల్స్ వినూత్న విధానాన్ని అమలు చేస్తున్నాయి. పిల్లలకు పరీక్షలు, మార్కులు, గ్రేడ్ల ప్రస్తావన లేకుండా కేజీ నుంచి 2వ తరగతి వరకు విద్యార్థుల సోషల్ స్కిల్స్ పెంచేలా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. ఇందులో ప్రదర్శన ఆధారంగా వారికి క్లాప్స్, స్టార్, ట్రోఫీ లాంటి ఎమోజీలను కేటాయిస్తున్నాయి. దీనివలన విద్యార్థుల్లో ఉత్సాహం కనిపిస్తోందని, ఒత్తిడి అసలే లేదని టీచర్లు చెబుతున్నారు.
పాకిస్తాన్ చెరలో చిక్కుకున్న భారతీయ జాలర్లను భారత నౌకాదళ సిబ్బంది సాహసోపేతంగా రక్షించింది. 2 గంటల పాటు పాకిస్తాన్ మారిటైమ్ సెక్యూరిటీ ఏజెన్సీకి చెందిన నుస్రత్ను వెంటాడి ఈ ఆపరేషన్ ముగించింది. ఇందులో మన దేశానికి చెందిన కాలభైరవ బోట్ ప్రమాదానికి గురై నీట మునిగింది. 7 జాలర్ల ఆరోగ్యం నిలకడగా ఉందని కోస్ట్ గార్డ్ అధికారులు తెలిపారు. ఇస్రోకు చెందిన GSAT-20 ఉపగ్రహాన్ని ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ కంపెనీ నింగిలోకి పంపింది. అమెరికాలోని ఫ్లోరిడా నుండి ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా ఈ ఉపగ్రహాన్ని లాంచ్ చేశారు. 4700 కేజీలున్న ఈ కమర్షియల్ శాటిలైట్ ద్వారా గ్రామీణ ప్రాంతాలు 2009 తర్వాత అమెరికాకు అత్యధికంగా విద్యార్థుల్ని పంపిన దేశంగా భారత్ రికార్డు సృష్టించింది. చైనాను రెండో స్థానానికి నెట్టేసింది. 2023-24లో ఏకంగా 3.3 లక్షల మంది భారతీయులు యుఎస్ ఉన్నత విద్యాలయాల్లో ఎన్రోల్ అయ్యారు. గతేడాదితో పోలిస్తే ఈ సంఖ్య 23% ఎక్కువ. Graduates 19%, optional practical training programme students 41% కాగా చైనీయులు 4% తగ్గి 2,77,398కి చేరుకున్నారు. అమెరికా నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్గా తులసి గబ్బార్ద్ను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నియమించారు. దీంతో తులసి గబ్బార్డ్ తొలి హిందూ అమెరికా కాంగ్రెస్ మహిళగా రికార్డులోకి ఎక్కారు. తులసికి గూఢాచార విభాగంలో అనుభవం లేనప్పటికీ దాదాపు 20 ఏళ్ల పాటు అమెరికా ఆర్మీ అయిన నేషనల్ గార్డుగా 2 దశాబ్దాలకు పైగా పనిచేసిన అనుభవం ఉంది. ఇరాక్, కువైట్ వంటి దేశాల్లోనూ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కమిటీలో ఆమె పనిచేశారు. 2013 నుండి 2021 వరకు తులసి గబ్బార్డ్ హవాయి పార్లమెంటు సభ్యురాలుగా పనిచేశారు. మిస్ యూనివర్స్ 2024 పోటీల్లో డెన్మార్క్కు చెందిన 21 ఏళ్ల కెజారా హెల్వింగ్ విజేతగా నిలిచింది. దీంతో విశ్వసుందరి కిరీటాన్ని అందుకున్న తొలి డెన్మార్క్ భామగా కెజారా హెల్వింగ్ నిలిచింది. దీంతో మెక్సికో వేదికగా జరిగిన 73వ ఎడిషన్ మిస్ యూనివర్స్ 2024 పోటీల్లో 125 మంది పోటీ పడగా కెజారా హెల్విన్ విశ్వసుందరి ఈ కిరీటాన్ని దక్కించుకుంది. భారత్ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్గా ఏపీకి చెందిన ఐఏఎస్ ఆఫీసర్ కొండ్రు సంజయ్ మూర్తి నియమితులయ్యారు. ప్రస్తుతం ఆయన కేంద్ర ఉన్నత విద్యాశాఖ కార్యదర్శిగా ఉన్నారు. సంజయ్ మూర్తిని క్యాగ్గా నియమిస్తూ రాష్ట్రపతి గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. సంజయ్ మూర్తి తండ్రి కేఎస్ఆర్ మూర్తి అమలాపురం ఎంపీగా పనిచేశారు. 1964లో జన్మించిన సంజయ్ 1989లో హిమాచల్ ప్రదేశ్ క్యాడర్లో ఐఏఎస్గా ఎంపికయ్యారు.
దేశంలోనే తొలి మహిళా బస్ డిపోను ఢిల్లీ రవాణా శాఖ మంత్రి కైలాస్ గహత్ ప్రారంభించారు. సరోజినీ నగర్లో పూర్తి స్థాయిలో మహిళా సిబ్బందితో కూడిన దీనికి సఖీ డిపో అని పేరు పెట్టారు. ఇందులో డిపో మేనేజర్, డ్రైవర్లు, కండక్టర్లు కలిపి మొత్తం 2025 మంది సిబ్బందిగా ఉండనున్నారు. లింగ సమానత్వాన్ని పెంపొందించే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నామని ఢిల్లీ ముఖ్యమంత్రి అతీషి తెలిపారు. గతంలో కేవలం మహిళలు మాత్రమే పనిచేసేలా భారతీయ మహిళా బ్యాంకును 1000 కోట్లతో న్యూఢిల్లీలో ప్రారంభించగా మొదటి చైర్మన్గా ఉషా అనంత సుబ్రహ్మణ్యం పనిచేశారు. 2017లో ఈ మహిళా బ్యాంకును ఎస్బీఐలో విలీనం చేశారు. దేశవ్యాప్తంగా ఆహార భద్రతా చట్టం 2013 ప్రకారం ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలకు సక్రమంగా అందాల్సిన నిత్యావసర సరుకులు పక్కదారి పడుతున్నాయని భారత ఆహార సంస్థ 2022 ఆగస్టు 2023 జులై మధ్యకాలంలో సుమారు 20 మిలియన్ మెట్రిక్ టన్నుల బియ్యం, గోధుమలు లబ్ధిదారులకు అందలేదని ఓ నివేదిక విడుదల చేసింది. ప్రజా పంపిణీ వ్యవస్థలో అక్రమాలు అధికంగా నమోదవుతున్న మొదటి 10 రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్ 63.18%, నాగాలాండ్ 60.36%, గుజరాత్ 43%గా ఉందని నివేదిక స్పష్టం చేసింది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. టీడీపీ ఎమ్మెల్యేకు విజనరీ లీడర్ అవార్డు ప్రకటించిన బ్రిటన్ పార్లమెంట్. పాకిస్తాన్ చెరలో చిక్కుకున్న జాలర్లు రక్షించిన Bharat coast guard. America national intelligence డైరెక్టర్గా హిందూ మహిళ నియమించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. విశ్వసుందరి కిరీటాన్ని అందుకున్న తొలి డెన్మార్క్ భామ విజేతగా విక్టోరియా కెజారా హెల్వింగ్. దేశంలో తొలి మహిళా బస్ డిపో ప్రారంభించిన ఢిల్లీ రవాణా శాఖ మంత్రి కైలాస్ గహాత్. ప్రపంచ పంపిణీ వ్యవస్థలో అక్రమాలు అధికం, నివేదిక విడుదల చేసిన భారత ఆహార సంస్థ. ఇవి ఇప్పటివరకు న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి సాక్ష్యం టీవీ. నమస్కారం.